వరంగల్ జిల్లా వర్ధన్నపేట నియోజకవర్గం పర్వతగిరి మండల పరిధిలోని కలేడ గ్రామంలో కల్యాణ లక్ష్మి షాది ముబారక్ ముఖ్యమంత్రి సహాయనిధి చెక్కులను వర్ధన్నపేట శాసనసభ్యులు విశ్రాంత ఐపీఎస్ అధికారి కేఆర్ నాగరాజు లబ్ధిదారులకు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కేఆర్ నాగరాజు మాట్లాడుతూ పేద ప్రజలకు ఎంతో అండగా కళ్యాణ లక్ష్మి పథకం నిలుస్తుందని తెలిపారు. ఈ పథకం తెలంగాణ ప్రభుత్వం ద్వారానే నేరుగా లబ్ధిదారులకు అందుతుందని అన్నారు. కళ్యాణ లక్ష్మి షాది ముబారక్ పథకంతో రాష్ట్రంలో ఎంతో మంది పేద కుటుంబాలకు ఆడపిల్లల పెళ్లి భారం తగ్గిందని పేర్కొన్నారు. రాష్ట్రంలోని అన్ని వర్గాల ప్రజలకు అండగా నిలవడమే రాష్ట్ర ప్రభుత్వ లక్ష్యమని తెలియజేశారు.
ఎవరైనా కూడా మన పేరు చెప్పి సోదరి మళ్ళ దగ్గరనో లేకుంటే ఇంకెవరి దగ్గరైనా కూడా డబ్బులు వసూలు చేస్తే మాత్రం తక్షణమే నా నోటీసులు తీసుకురండి, వారిపైన చట్ట పర్యావరణ చర్యలు తీసుకుంటానని చెప్తున్నాను. అలాగే ఇంకా త్వరలో మా గౌరవ ముఖ్యమంత్రి గారు మూడు వేల ఐదు వందలు మా భట్టి విక్రమార్క గారు ఇందిరమ్మ ఇల్లు ఇస్తున్నారు కాబట్టి ఆ ఇళ్లలో కూడా కమిటీ ఫామ్ చేసి ఇక్కడ ఉన్న పెద్దలందరి సమక్షంలో ట్రాన్స్పరెంట్ అంటే పారదర్శకంగా బడుగు బలహీన వర్గాలు ఎవరైతే ఉన్నారో ఇల్లు లేని నిరుపేదలకు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం. కులము మతము పార్టీలకు అతీతంగా మీకు సేవ చేయడానికి ఇండ్లు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నా. అందులో కూడా ఎవరు కూడా ఒక పైసా కూడా మీరు చిల్లిగవ్వ కూడా ఎవరికి ఇవ్వకూడదని ఈ యొక్క సభ వేదికంగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. సో అలాంటి చర్యలు ఎవరైనా చేపడితే మాత్రం తప్పనిసరిగా శ్రీకృష్ణ జన్మస్థానానికి పోవాల్సి వస్తుంది. కాబట్టి నా కార్యకర్తలు అయితే అందరూ అండగా ఉన్నారు. ప్రతి ఒక్కరూ వారు ఒక సైనికులాగా పనిచేస్తున్నారు. ఎవరైతే బడుగు బలహీన వర్గాల కోసం మనం పనిచేద్దామన్నా అని నాతోని ఎప్పుడు వెన్నంటి ఉంటున్నారు. ఏ సమస్య వచ్చినా కూడా నా డైల్వేర్ ఎమ్మెల్యే దాన్ని గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా నన్ను అభినందించారు. ఎందుకంటే ఎవరు చేయని ఒక వినూత్నమైన పద్ధతిలో డైల్వేర్ ఎమ్మెల్యే అని పెట్టాను. Eight zero nine six one zero seven one zero seven ఎనిమిది సున్నా తొమ్మిది ఆరు ఒకటి సున్నా ఏడు ఒకటి సున్నా ఏడు ఈ ఫోన్ నెంబర్ పెట్టాను. మీరు నా వరకు రాకండి, మీరు కష్టపడి డబ్బులు పెట్టి ఆటో ఛార్జీ పెట్టుకొని రాకండి, ఏమైనా సమస్య ఉంటే ఫోన్ ద్వారా చెప్పండి అని నేను అందరికీ మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నా. ఎందుకంటే చాలామందికి గ్రూప్లో ఆ నెంబర్ తెలియకపోవచ్చు. అందుకనే మరొకసారి సభాముఖంగా చెప్తున్నాను, మీకు ఎలాంటి కరెంటు కష్టాలు కానివ్వండి, లేక నీటి కష్టాలు కానివ్వండి, లేక ఇతర సమస్యలు రెవెన్యూ పరంగా కానీ పోలీస్ పరంగా కానీ ఎవరైనా ఇబ్బందులు పెడితే తప్పనిసరిగా నా దృష్టికి తీసుకురండి. నేను వెంటనే నాకు అక్కడ సిబ్బంది ఉన్నది, వేదిక వేదిక మీదకి నా అక్కడ ఇద్దరు ఎప్పుడు కూడా ట్వంటీ ఫోర్ బై సెవెన్ అంటే ఉదయం పది నుండి సాయంత్రం ఐదు గంటల వరకు ఆ ఫోన్ ఆపరేట్ చేస్తుంటారు. ఐదు తర్వాత ఆఫీస్ సెలవు కాబట్టి వారు వెళ్తారు. ఉదయం పది నుండి ఐదు గంటల వరకు తప్పనిసరిగా మీరు ఏమైనా సమస్యలు ఉంటే ఫోన్ చేయండి, వాటిపైన స్పందించడానికి మా సిబ్బంది ఉండరు. ఒకవేళ అది జటిలమైన సంభ ప్రాబ్లం అయితే, జటిలమైన ఏమంటారు దాన్ని నా దృష్టికి తీసుకొస్తారు. నేను పై అధికారులతో మాట్లాడి నేను వాటిని సాల్వ్ దాన్ని ఎట్లా ఏ విధంగా సాయం చేయగలను ఆలోచిస్తున్నాను. అలాగే వర్షాలు లేక ఇంకా మన గోదావరికి వర్షాలు పడలేదు, వర్ష వర్షాలు లేక ఇప్పుడు తాగడానికి అక్కడ మనకు శ్రీరామ్ ప్రాజెక్టులో వాటర్ ఉన్నాయి తప్ప ఇంకా మనకు ఈ గోదావరి బెల్ట్కు వర్షాలు పడలేదు. ఈ కృష్ణా బేసిన్కు వర్షాలు పడి పొంగి పొర్లిపోయినాయి నీళ్ళన్నీ. ఇప్పుడు బహుశా ఈ వీక్లో మనకు సమృద్ధిగా వర్షాలు ఉన్నాయని వాతావరణ సూచన చెప్తుంది. తప్పనిసరిగా మన రైతులను ఆదుకునే దిశగా ఈ యొక్క ప్రభుత్వం పోతున్నది. రెండు లక్షల రుణమాఫీ మూడు దఫాలలో, మొదటిగా యాభై లక్షలు, తర్వాత లక్ష యాభై వేలు, అలాగే రెండు లక్షలు రుణమాఫీ చేయడం జరిగింది. ఈ ఎవరన్నా రైతులకు రాని పక్షాలు ఉంటే సంబంధిత ఎంఆర్ఓ గారు ఉన్నారు, లేక నా నెంబర్కు ఫోన్ చేసినా కూడా మా వాళ్ళు మీ యొక్క వివరాలు సేకరించి బ్యాంక్ అధికారులతో మాట్లాడి ఆ సమస్యను పరిష్కరించే దిశగా వెళ్తున్నాం. రెండు లక్షలు ఒక కుటుంబానికి రెండు లక్షలని ఆ యొక్క మేనిఫెస్టోలో రాశారు. మొన్న కూడా ముఖ్యమంత్రి గారు మరొకసారి ఈ రుణమాఫీ చేసేటప్పుడు కూడా క్లియర్గా చెప్పారు, కుటుంబానికి ప్రతి కుటుంబం ఒక కుటుంబానికి రెండు లక్షలని చెప్పారు. కానీ దాన్ని కొందరు పార్టీ నాయకులు దాన్ని వక్రీకరించి కాంగ్రెస్ ప్రభుత్వం పైన బురద జల్లే ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి అలాంటి వారిపైన మీరు ఎలాంటి భేషజాలకు పోకుండా తప్పనిసరిగా ఈ ప్రభుత్వం రైతుకు అండంగా ఉంటుంది, అండగా ఉండి రైతులను కాపాడుకునే దిశగా పోతుంది. అలాగే మీరు చూస్తున్నారు, ఇప్పుడు హైడ్రా అనే ఒక వ్యవస్థ వచ్చింది. చాలా ట్రా పారదర్శకంగా పారదర్శకంగా ఎవరైతే భూ ఆక్రమణ చేసి నాలాలు కబ్జా చేసి చెరువులు కబ్జా చేసిండ్రో అన్నిటి మీద చర్యలు తీసుకుంటున్నారు. అదేవిధంగా నిన్న గౌరవ మన ఇన్ఛార్జ్ మినిస్టర్ గారు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు వస్తే వారికి నేను వినతి పత్రం ఇవ్వడం జరిగింది. వరంగల్ పట్టణానికి కూడా వాడ్రా అంటే మన దగ్గర కూడా హైడ్రా ఎట్లుందో హైదరాబాద్లో వరంగల్ కూడా ఈ యొక్క అధికారాన్ని పొడిగించి ఇక్కడ కూడా తీసుకురావాలి. ఇక్కడ కూడా గతంలో చాలా నాలాలు తర్వాత చెరువులు కబ్జా అయినాయి కాబట్టి వాటిపైన కూడా చర్యలు తీసుకునే దిశగా ఈ ప్రభుత్వం పోతుంది. కాబట్టి ఎప్పుడు కూడా మీ సేవ కోసం ఉన్నాం. నాయకుని కాదు సేవకుని అని చెప్పినా నేను ఏదో భూఆర్జన ధనార్జన రియల్ ఎస్టేట్ మాఫియా చేయడానికి రాలేదమ్మా. తప్పనిసరిగా సేవ చేసే దిశగా వెళ్తున్నాను. మీ అందరూ ఆశీర్వదించండి పెద్ద మనసుతోని. తప్పనిసరిగా రాబోయే రోజులలో కూడా ఇంకా మంచి పనులు చేసుకుంటూ డెవలప్మెంట్ యాక్టివిటీస్లో ముందుకు వెళ్తా అని తెలియజేస్తూ ఈ సమయం ఇచ్చిన మీ అందరికీ.